Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు చాలా ఈజీగా కేవలం ఒక 3 ఆనియన్స్తో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి curry రెసిపీని చూద్దాం. ఇందులోకి మనం ఎలాంటి కూరగాయలను వాడము, కేవలం ఒక ఆనియన్స్తో మాత్రమే చేసుకుంటాము. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ముందుగా ఇలా మీడియం సైజులో ఉన్న ఒక 3 ఆనియన్స్ని తీసుకొని వీటిపై ఉన్న పొట్టు మొత్తం తీసేసి ఈ విధంగా నీట్గా కడుక్కోవాలి. ఆ తర్వాత వీటిని వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2-3 మిర్చీలను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న మిర్చిని వేసుకోవాలి. ఈ మిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత Onions వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా Onions కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేసి ఇలా ఓసారి కలుపుకోవాలి. ఆ తర్వాత వీటిని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని వేసుకోండి. నేను ఇక్కడ 1.25 స్పూన్ వరకు కారాన్ని వేస్తున్నాను. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ 1-2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి ఇలా బాగా ఫ్రై అవుతున్నప్పుడు మరలా ఓసారి బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి Onions బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోవాలి. ఈ మసాలాను వేసి ఇలా అంతా ఓసారి కలుపుకోవాలి.
ఇప్పుడు వీటిని ఒక నిమిషం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే onion curry రెడీ అయినట్లే. దీనిని ఇలా వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు కంగారు పడకుండా కేవలం ఒక 2-3 ఆనియన్స్తో ఇలా curry చేసి చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.